హాయ్ ఫ్రెండ్స్, ఎలగందల్లోని శ్రీ శ్రీ మహామ్మాయి దేవి దేవస్థానము లోపలికి వెళ్ళి చూద్దాం దా.
సరికొత్త వీడియో మీకు సంపత్ షూట్స్.
ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు.
ఇది ఎక్కడో కాదండి, మన ఎలగందల్లో కోట దగ్గరికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో లోపలికని ఉంటుంది, రామాలయం టెంపుల్కు వెళ్ళే తోవలో.
దా లోపలికి పోదాం, temple లోపలికి. గరుడ స్తంభం రాతితోటి కట్టింది, చాలా పురాతనంది. దా లోపలికి అయితే వెళ్దాం. దా ఇటు చూసినట్టయితే శివాలయం, నందీశ్వరుడు, గణపతి, రా సీతారామ లక్ష్మణుడు, అన్ని దేవుళ్ళు ఉన్నాయి ఇందులో. బాగా ఓల్డ్ temple ఇది, ప్రాచీన కాలపు ప్రాచీన కాలపు temple. ఇది ఏ కాలంలో కట్టిరో మనకైతే ఐడియా లేదు, కానీ బాగా మహిమగల temple ఇది, బాగా మహిమగల temple. ఇక్కడ కూడా ఈ దే దేవస్థానం లోపలికి చూద్దాం రా రా. శ్రీ శ్రీ మహమ్మాయి దేవి గర్భగుడి ఇది. చాలా అద్భుతమైన temple, పవిత్రమైన temple, మనకి కోరిన కోరికలు తీర్చే temple ఇక్కడ. ఈ temple గురించి పూజారిని అడిగి తెలుసుకుందాం. పూజారి గారు, ఈ temple అనేది ఏ కాలం నాటిది, దీని చరిత్ర గురించి మాకు చెప్పండి.
ఆ, నేను ఈ ఆలయ అర్చకుడిని.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సురేందర్, దూస సురేందర్.
సురేందర్.
ఈ ఆ, చాలా రోజుల నుంచి వెళ్ళి అమ్మవారి పూజ చేస్తున్నా, నిత్య దీపారాధకునిగా చేస్తున్నా. ఆ, ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది అమ్మవారికి. చాలా మహిమగల అమ్మవారు. ఈ ఈ అమ్మవారు ఆ, అమావాస్య పౌర్ణమి రోజులలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. హోమము, శ్రీచక్ర కుంకుమార్చన, ఆ, పడి నివేదన, అమ్మవారికి అభిషేకము, ఉత్సవాలు, అన్నప్రసాద వితరణ, ఉయ్యల సేవ అన్నీ ఉంటాయి. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులలో ఉంటాయి.
ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు.
పౌర్ణమి రోజుల్లో ఆ రోజుల్లో అమ్మవారి పాదుకలు ఎత్తుకొని మీ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసినట్లయితే కూడా అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే ఒకటి ప్రగాఢ విశ్వాసం అందరికీ.
అందరికీ.
చాలా మంది భక్తులు వస్తున్నారు, ఆ కోరికలు కోరుకుంటున్నారు, అమ్మవారు కూడా నెరవేరుస్తున్నది.
ఓకే.
ఆ, కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా ఇప్పుడు అలరారుతుంది అమ్మవారు. అయితే చాలా పురాతనం ఇది. అది మ- దాదాపు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది అని ఆ మనకి ఇప్పటికి మన ఆ కాలంలోది రాజులది ఆ, అట్లా.
వెయ్యి సంవత్సరాల చరిత్ర. ఆ కాలంలో రాజులు కట్టిరు, రాజులు కట్టిరు.
అయితే ప్రతి నిత్యము దాదాపు భక్తులు కూడా వస్తూ ఉంటారు.
చాలా మంది వస్తారా?
ఆ, చాలా మంది వస్తారు. శుక్రవారం ఎక్కువ ఎక్కువకెక్కువ శుక్రవారము, మంగళవారము అట్లా ఉంటారు.
మంగళవారం
ఆ, పౌర్ణమి వేళల్లో మాత్రం వందల మంది వస్తారు.
ఇంకా వందల మంది వస్తారు.
పౌర్ణమి అమావాస్య రోజుల్లో అట్లా. ఆ, కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా ఇప్పుడు అలరాలుతూ ఉంది అమ్మవారు.
అలా అమ్మవారు
ఆ, మహమ్మాయి దేవి, శ్రీ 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 మహమ్మాయి దేవి అని, మహమ్మాయి దేవి అట్లా కాళికామాత స్వరూపిణి, శాంతరూపిణి అమ్మవారు.
శ్రీ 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 మహామాయి దేవి దేవి శాంతరూపిణి.
ఆ, చూస్తూ ఉంటే అమ్మవారిని కూడా శాంతరూపిణి అమ్మవారు.
చూస్తేనైతే అమ్మవారు చాలా అద్భుతంగా ఉన్నారు.
ఆ, అట్లా.
చాలా మహిమగల temple.
ఆ,
మీరు అందరు కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఆ.
మీరు ఈ టెంపుల్ని డెవలప్ కూడా చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాలి.
ఈ ఆలయము మహమ్మాయి దేవి ఆలయము ఎలగందల కోట దగ్గర నుండి ఆ, కొంచెం ఎడమ వైపున వస్తూ ఉంటే కొంచెం దూరమే.
లెఫ్ట్ సైడ్ కొంచెం
ఆ, కాకపోతే అందరికీ తెలియదు ఇప్పటి వరకు ఈ కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి అని తెలియదు. కాకపోతే ఈ విషయంలో ఈ గుడి ఎక్కువ చాలా పురాతనమైంది, కానీ మ- మన వాళ్ళకి ఎక్కువ తెలియదు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలియజేయాలని ఇది ఒక కోరిక. కాకపోతే ఏంటంటే అమ్మ దగ్గరికి ఒక్కసారి భక్తులు వచ్చిరనుకో తప్పనిసరిగా మళ్ళీ మళ్ళీ రావాలనుకునే అంత సంకల్పం. ఇక్కడ కూర్చుంటే కూడా దాదాపు అమ్మ దగ్గర కూర్చుండి ఇట్లా దండం పెట్టుకుంటా ఉంటే ఇక వెళ్ళండి వెళ్ళండి జరగండి అని మాది అది అంత అట్లా ఉంటది. వాళ్ళు వెళ్ళలేకపోతారు అన్నట్టు. వాళ్ళు భక్తులు అంత ప్రశాంతత కోసం వస్తూ ఉండరు.
ప్రశాంతత ఉంటుంది ఇక్కడ, బాగా ప్రశాంతత ఉంటుంది, బాగా వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది.
వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటది, చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఉమ్, అమ్మవారు ఈ, ఈ అమ్మవారు ఉత్సవమూర్తి అమ్మవారిని ప్రతి పౌర్ణమి రోజున ఇక్కడ బయటికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి వెళ్ళి అభిషేకం, మొట్టమొదలు అభిషేకం చేస్తాం.
అభిషేకం
మొత్తం బ- బయటనే అయితే ఇక్కడ పూజలు ఆ మొత్తం అభిషేకం చేస్తూ ఆ, మొట్టమొదలు అభిషేకం చేసి శ్రీచక్ర కుంకుమార్చన చేస్తాం.
మొత్తం హోమం
ఆ తర్వాత ఆమ్, హోమం హోమం చేస్తాం. హోమం చేసిన తర్వాత పడి నివేదన ఉంటుంది. ఆ తర్వాత భోజనం, భోజన కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత ఆ, అన్నప్రసాద వితరణ ఉంటుంది.
అన్నదా అన్నప్రసాదం కూడా
ఆ తర్వాత ఊయల సేవ ఉంటుంది అమ్మవారికి. చాలా మంది భక్తులు ప్రొద్దున తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు వచ్చిర్రంటే మళ్ళా సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటల దాకా ఇక్కడే ఉంటారు.
చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తారు అట్లా. జై శ్రీ శ్రీ మహమ్మాయి దేవికి జై.
శ్రీ శ్రీ మహమ్మాయి అమ్మవారు. అడికి దేవుడు ఏమిటి?
అమ్మవారే ఉత్సవమూర్తి అమ్మవారు.
ఉత్సవమూర్తి అమ్మవారు అడదిక్కు.